శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సభాయే నమః. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద మాసంలో జరిగేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం గురించి శాస్త్రరీత్యా ఆగమరీత్యా మనకుండేటువంటి విశేషాల్ని మనం తెలుసుకుందాం. ఈ రోజున అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి అలాగే సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు రేపు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు జరిగేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం దాదాపుగా మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నిడివితో ఉండేటువంటి ఈ గ్రహణాన్ని మనం దర్శనం చేసుకోబోతున్నాం. దీన్ని శాస్త్రరీత్యా మనకి చంద్రోపరాగము అనేటువంటి దాంతో పిలుస్తాము. ఈ చంద్రగ్రహణాన్ని గ్రహణ పుణ్యకాలంగా మనకి ఋషులు చెప్పబడి ఉన్నారు. మనకి ఏ విధంగా అయితే షడశీతి పుణ్యకాలము, విష్ణువత పుణ్యకాలము అనేటువంటి రవి సంక్రమణాలు మనకి చెప్పబడి ఉంటాయో అదేవిధంగా దీని గ్రహణ పుణ్యకాలంగా మనకి ఋషివాక్యంగా మనకు చెప్పబడింది. ఈ గ్రహణ పుణ్యకాలంలో చేసేటువంటి జప తర్పణ హోమాది క్రతువులన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయనేటువంటిది మనకి శాస్త్రవచనం. సాధారణంగా ఒకసారి మనం చేస్తే వచ్చేటువంటి ఫలితం కన్నా ఈ గ్రహణ సమయంలో చేసేటువంటి ఒక్కసారి చేసేటువంటి జపం, దానం, హోమం ఇవన్నీ కూడా వంద రెట్లు విశేషంగా ఫలితాన్ని ఇస్తాయనేటువంటిది మనకి శాస్త్రవాక్యం. ఈ గ్రహణ సమయంలో విశేషంగా హేమాద్రి వచనంగా జ్యోతిష్శాస్త్రంలో గ్రస్యమానే భవే స్నానం గ్రస్యే హోమం విధీయతే ఉత్స్యే ఉత్సమానే భవే దానం ముక్తే స్నానం విధీయతే అనేటువంటిది మనకి జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడి ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో విశేషంగా గ్రహణం పట్టు స్నానం అనేటువంటి పేరుతో గ్రహణం ఆరంభమైన సమయంలో స్నానం ఆచరణ చేసి అటు తర్వాత మనకు ఉండేటువంటి అనుష్ఠాన దేవత ఎవరైతే ఉంటారో ఆ దేవత అనుష్ఠానాన్ని పూర్తి చేసుకోవటము, అటు తర్వాత ఈ గ్రహణ మధ్య సమయంలో భగవదారాధన చేసుకోవటము, గ్రహణం అంత్య సమయంలో మరలా విడుపు స్నానం అనేటువంటి దాంతో ఈ విడుపు స్నానం చేయటం చాలా విశేషం. జ్యోతిష్య శాస్త్రరీత్యా ఈ విధమైనటువంటి విశేషాలన్నీ కూడా చెప్పబడి ఉన్నాయి. అదేవిధంగా ఆగమశాస్త్రంలో ఈ గ్రహణ సమయానికి చాలా విశేషమైనటువంటి విధానం ఉంది. ఏంటయ్యా అంటే, ఈ గ్రహణ సమయంలో గనక భగవంతుడు చేసేటువంటి ఆరాధన సాధారణంగా చేసేటువంటి ఆరాధన అర్చన వీటికన్నా దాదాపుగా వంద రెట్లు ఫలితాన్ని అధికంగా ఇస్తుంది అనేటువంటిది మనకి ఆగమశాస్త్రాలు చెప్పబడతాయి. ఈ చంద్రగ్రహణ సమయంలో చంద్రోపరాగము అనేటువంటి శాస్త్రరీత్యా మనం ఏ విధంగా అయితే పిలుస్తామో దీన్ని చంద్రగ్రహణ గ్రహణ పుణ్యకాలము అనేటువంటి దానిగా మనం పరిగణిస్తాము. ఈ పుణ్యకాల సమయంలో చేసేటువంటి భగవద్ ఆరాధన అనేక రెట్లు విశేషమైనటువంటి ఫలితం మనకి లభిస్తుంది. అలాగే సాధారణంగా దేవాలయాలన్నీ కూడా ఈ గ్రహణ సమయానికి ముందుగా సుమారు దాదాపుగా తొమ్మిది జాములు అంటే దాదాపుగా తొమ్మిది గంటల ముందు చంద్రగ్రహణానికిను, పన్నెండు జాములు అంటే దాదాపుగా పన్నెండు గంటల సమయానికి సూర్యగ్రహణానికి ముందు కూడా దేవాలయాన్ని మూసివేయడం జరుగుతుంది. ఈ మూసివేసిన సమయంలో ఈ గ్రహణ సమయంలో విశేషంగా జపం ఆచరణ చేయటం చాలా విశేషం. అనుష్ఠానం తీసుకునేటువంటి వాళ్ళు కూడా ఈ గ్రహణ సమయంలో తీసుకోవటం చాలా విశేషము. కానీ సూర్యగ్రహణం అప్పుడు దానికి విశేషమైనటువంటి పట్టు లభిస్తుంది అనేటువంటిది పెద్దలు చెప్తారు. చంద్రగ్రహణంలో అనుష్ఠానం చేసుకోవడం చాలా విశేషము, సూర్యగ్రహణంలో ఈ గ్రహణం అనుష్ఠానం తీసుకోవడం చాలా విశేషమైనటువంటిదిగా మనకి పెద్దలు చెప్పినటువంటి వాక్యం. ఈ గ్రహణ సమయంలో చేసేటువంటి ఆరాధనా క్రమంలో భగవంతుడికి అభిషేకాదులు అవన్నీ కూడా నిర్వహించుకోవచ్చు గ్రహణ సమయంలో. కానీ ఎక్కడా కూడా పక్వ పదార్థం, స్వామికి వండినటువంటి పదార్థాన్ని నివేదన చేయకూడదు, ఇది నిషిద్ధం. ఇది మనకి ఆగ ఆగమశాస్త్రాలు చెప్పబడతాయి. వండినటువంటి పదార్థాన్ని ఏది కూడా భగవంతుడికి ఈ గ్రహణ సమయంలో చేసేటువంటి ఆరాధనా సమయంలో నివేదన చేయకూడదు. ఎక్కడా కూడా భగవంతుడికి ఆరాధన విషయంలో దానికి ఏ సమయంలో స్వామికి ఆరాధన చేయాలో ఆ సమయంలో ఆ భగవత్ తత్వాన్ని మనం ఎప్పుడూ కూడా కీర్తిస్తూనే ఉండాలి, ఆరాధన చేస్తూనేటువంటి విధానంగా పెట్టుకోవాలి. కానీ గ్రహణ సమయంలో మాత్రం హవిప్రసాదములు అంటే పక్వము వండినటువంటి పదార్థాలని కాకుండా అపక్వములైనటువంటి పదార్థాలని అంటే వండకుండా ఉండేటువంటి పదార్థాలని స్వామికి నివేదన చేయడం చాలా విశేషం. ఈ సమయంలో చేసేటువంటి పూజ, అర్చన, అభిషేకము ఇవన్నీ కూడా ఒక్కసారి చేస్తే మనకి దానికి వంద రెట్లు ఫలితాన్ని ఇస్తా అనేటువంటిది మనకి శాస్త్రవాక్యం. అలాగే ఈ గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా వారికి ఇష్టదైవాన్ని కానీ, అలాగే కులదైవాన్ని కానీ, అనుష్ఠాన దైవాన్ని కానీ వాళ్ళు ఆచరణ చేయటం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధమైనటువంటి దాంట్లో ఆగమశాస్త్రాల్లో దేవాలయంలో ఈ గ్రహణ సమయంలో మనకి అశ్వమేధ యాగము, పౌండరీక యాగములు ఈ విధమైనటువంటి యాగ ప్రక్రియ నిర్వహించినప్పుడు దానికి పూర్తి సమయంలో నిర్వహించేటువంటి అవభృత స్నానం అని చేస్తారు. ఈ అవభృత స్నానం చేస్తే ఆ యజ్ఞము చేసినటువంటి ఫలితం అంతా కూడా లభిస్తుందనేటువంటిది శాస్త్రం. ఆ విధంగా ఈ చంద్రగ్రహణ సమయంలో కనుక దేవాలయాల్లో ఈ అవభృత స్నానాన్ని ఆచరణ చేసినట్లయితే అటువంటి విశేషమైనటువంటి ఫలితాలు మనందరికీ కూడా లభిస్తాయి. ఇది ఆగమశాస్త్రంలో నిర్దిష్టంగా చెప్పబడినటువంటి విషయం. గ్రహణ సమయంలో పుణ్యస్నానం ఆచరణ చేయటం అనేటువంటిది మనకి జ్యోతిష్ శాస్త్రం కూడా చెప్పబడింది. అదేవిధంగా భగవంతునితో కలిసి కనుక అవభృత స్నానం ఆచరణ చేస్తే కనుక అది ఎన్నో రెట్ల విశేషమైన ఫలితం లభిస్తుంది అనేటువంటిది మనకి ఆగమశాస్త్రాలు ప్రమాణంగా చెప్పబడుతున్నాయి. అలాగే మనమందరం అందరం కూడా మన అనుష్ఠానం, నిత్య అనుష్ఠానంలో ఏదైతే దేవతలు మనం ఆరాధన చేస్తామో ఆ దేవత ఉపాసన చేయటం చాలా విశేషము. అటువంటి పరిస్థితులు లేనటువంటి వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామం పారాయణ చేయటం, అలాగే రామ తారక మంత్రాన్ని పారాయణం చేసుకోవటం, మననం చేయటం చాలా విశేషమైనటువంటి పుణ్య పుణ్య గతుల్ని మనకి కలిగిస్తున్నాయనేటువంటిది శాస్త్రవాక్యం. ఈ విధమైనటువంటి చంద్రోపరాగ సమయంలో భగవద్ ఆరాధన అత్యంత విశేషమైనటువంటిదిగా మనకి చెప్పబడుతుంది.